నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
కానీ 100 రోజులు నిండక ముందే కోదాడకు దాదాపు మీరు 200 కోట్లు చేసి నిధులు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మా అందరి తరఫున మీకు తెలియజేస్తూ, మరి మన ఇరిగేషన్ మంత్రి గారికి కూడా అడగగానే మీరు కూడా శాంక్షన్ చేసినందుకు వారికి కూడా మా అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ మీటింగ్ ముగిస్తున్నాను. కానీ 100 రోజులు నిండక ముందే కోదాడకు దాదాపు మీరు 200 కోట్లు చేసి నిధులు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మా అందరి తరఫున మీకు తెలియజేస్తూ, మరి మన ఇరిగేషన్ మంత్రి గారికి కూడా అడగగానే మీరు కూడా శాంక్షన్ చేసినందుకు వారికి కూడా మా అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ మీటింగ్ ముగిస్తున్నాను. Thank.